అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన కర్నూల్లో ప్రముఖ సినీ తారలచే డిసెంబర్ పదకొండున గొప్ప ప్రారంభం.
సాంగ్స్ International.
పుష్ప అంటే నేషనల్ కాదు madam, international. Yes.
Okay, చెప్పండి ఇప్పుడు శ్రీవల్లి పాడిన సాంగ్, ఆ పాట మీ వర్షన్లో పాడతాను అని చెప్పారు.
Yes. హే తాను గడుసైనా తీరు మెచ్చానా, నేలలా ఉన్న దానిలోన దేవత నెరిగిన వాడిని నేనేనా, గిచ్చేటి గండు చీమ మాదిరి ఉంటాది నామి. ఇది కొంచెం బాగా కొంచెం మసాలా ఎక్కువ ఉంటుంది ఈ సాంగ్లో నా వెర్షన్లో. గదిలోన ఓసారి మదిలోన ఓసారి తనివి తీరగా చెయ్యు నువ్వు స్వారీ, ఎలా పాలలేదు ఏసారి ఏసారి నీకు వేసి ఉంది రాదారి రాదారి నాతో.
వద్దు బాబాయ్. నమస్తే వియస్. పుష్ప చూసిన వాళ్ళకి, చూడాలనుకుంటున్న వాళ్ళకి, ఆల్రెడీ చూసిన వాళ్ళకైతే చెప్పాల్సిన అవసరం లేదు పుష్ప మూవీ ఎలా ఉందో. అందరికీ కళ్ళల్లోంచి ఆ పర్ఫార్మెన్స్ బయటకు వెళ్ళట్లేదు అనమాట, మళ్ళీ చూద్దాం అనుకుంటున్నారు. కానీ అదే హవా నడుస్తుంది కాబట్టి పుష్ప టూ. ఇవాళ మన గెస్ట్ ఎవరు అంటే పుష్ప మూవీ చూసి పుష్ప హవాని అర్థం చేసుకొని తనదైన శైలిలో తన వర్షన్లో ఒక పాటలు రాసుకొచ్చారు. సాయి కృష్ణ గారు వాళ్ళు మనతో స్టూడియోలో ఉన్నారు. నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం, బాగున్నాను.
చూసారా సినిమా?
చూశాను. ఇంకా ఇంకా ఆ వైల్డ్ ఫైర్ నాలో కూడా నడుస్తూ ఉంది.
ఏమనిపించింది మీకు? ఎగ్జాక్ట్లీ, ఆ క్యారెక్టరైజేషన్స్ మాత్రం ప్రతి ఒక్కరు రిలేట్ చేసుకోగలరు. ఆ ఎమోషన్స్, ఆ ఈగోని టచ్ చేసినప్పుడు రియాక్షన్స్, లేకపోతే ఇంట్లో ఆడవాళ్ళని గౌరవించే రియాక్షన్స్, అవన్నీ మనం అల్టిమేట్గా రిలేట్ చేసుకోగలం.
అవును. ఈవెన్ ఆ గంగ రేణుకమ్మని మొక్కుకునేటప్పుడు ఆయన ఎమోషన్ చూస్తే అస్సలు తగ్గేదేలే.
అవును, బాగా హిట్ అయిన సాంగ్స్, మిలియన్స్ ఆఫ్ వ్యూస్. మనకి స్టేట్తో సంబంధం లేకుండా కేరళలో, మళ్ళీ ఆంధ్రాలో, బాలీవుడ్లో, అంటే I mean north side అంతా అన్ని వర్షన్స్లో అన్ని లాంగ్వేజ్లో హిట్ అయిన సాంగ్స్.
పుష్ప అంటే నేషనల్ కాదు madam, international.
International.
Yes.
Okay, చెప్పండి ఇప్పుడు శ్రీవల్లి పాడిన సాంగ్ సూసేకి, అది చాలామంది ఫ్యాన్స్ అయిపోయారు. విన్నప్పుడు ఎంత ఫ్యాన్స్ అయ్యారో, చూసిన తర్వాత కూడా ఆ కొరియోగ్రఫీ కానీ ఆ పిక్చరైజేషన్ చూసినప్పుడు డబుల్ అయ్యిందనమాట. ఆ పాట మీ వర్షన్లో పాడతాను అని చెప్పారు, ఒకసారి చెప్పండి.
ఎస్. ఇప్పుడు శ్రీవల్లి అంత మొరటుగా ఉంది కదా, బట్ పుష్పరాజుగా తెలుస్తుంది కదా తను ఎంత కామ్ గోయింగ్. తను శివంగి అంటూ ఇరుగు పొరుగు వారెన్ని అన్న మనసున్నదాయిన పిల్ల, తను చిత్రంగి అంటూ చిన్న పెద్ద వెనకన్న గాని మహారాణి ఏ గన పిల్ల, హే తాను గడుసైనా తీరు మెచ్చానా, నేలలా ఉన్న దానిలోన దేవత నెరిగిన వాడిని నేనేనా, గిచ్చేటి గండు చీమ మాదిరి ఉంటాది నామే, తాకేగా కోమలంగా పిల్లది మత్తేగా నామే, కస్సుమన్న మాటలోన కఠినమే మీకు తెలుసు, మనసులోన నిండి ఉన్న ప్రేమ నాకే తెలుసు, ఆ దేహమంతా దాచుకున్న ద్వేషమే మీకు తెలుసు, ప్రాణమంతా నింపుకున్న ధైర్యమే నాకు తెలుసు, అలికిడి వేళల గలగల గలగల మాటాడడమే మీకు తెలుసు, అలికిన చీకటికెన్నెల దిమిన వన్నెల మాటలు పుష్పరాజుకే తెలుసు, గిచ్చేటి గండు చీమ మాదిరి ఉంటాది నమ్మి, తాకేగా కోమలంగా పిల్లది మత్తేగా నమ్మి.
<laughs> ఆ! హ్మ్. <chuckles> సరే, చాలా గొప్ప ప్రయత్నం అది. శ్రీవల్లి క్యారెక్టర్‌నంతా మీరు మీ పాటలో డిస్క్రైబ్ చేశారు.
మేడం ఒక్క విషయం, చంద్రబోస్ గారిని నేను తక్కువ చేయాలని కాదు, నేను ఆయన అంత స్థాయి వాడిని కాదు.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫస్ట్ మా ఊర్లో చంద్రబోస్ గారిని కలవటానికి చాలా ప్రయత్నించాను.
హ్మ్.
ఆయన ఒక స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వహించిన కార్యక్రమానికి వచ్చారనమాట. స్టేజ్ కింద నుంచి నా ఎమోషన్స్ని ఆయన అబ్జర్వ్ చేశారు.
హ్మ్.
చూసి క్లైమ్ ఫైనల్గా ఫొటోస్ వచ్చినప్పుడు పిలిచారు, ఇలా అన్నారు. వెళ్ళాను, ఫోటో తీసుకున్నాక నాకు అర్థమైంది, కానీ ఆల్ the best అన్నారు.
హ్మ్.
అది నాకు చాలా ఇన్స్పిరేషన్,
హ్మ్.
అది నాకు చాలా స్ఫూర్తి.
చెప్పకుండానే అర్థం చేసుకున్నారు.
నెక్స్ట్ నేను ఇంతకుముందు ఆస్కార్ నాటు నాటు గురించి రాసినప్పుడు డైరెక్ట్గా ఆయనకు ఒక సన్మానం అవుతున్నప్పుడు వెళ్ళి ఆయన ఎదురుగా పాడాను.
హ్మ్.
చాలా బాగుంది, వదలొద్దు పదాన్ని వదలొద్దు, కష్టపడు ముందుకెళ్తా అన్నారు.
హ్మ్.
ఆయన మాటలు అది నాకు చాలా స్ఫూర్తి.
హ్మ్.
ఈరోజు ఆయన పాటలు ఇలా రాయటం, ఇలా అంత మంచిగా రావటం అనేది నాకు చాలా హ్యాపీ మేడం.
ఎగ్జాక్ట్‌లీ. చాలా బావుంది. ఆహ్, క్యారెక్టర్ శ్రీవల్లి క్యారెక్టర్ అంతా చెప్పేసినట్టు ఉంది మీ ఒక ఒక్క పాటలో. నెక్స్ట్, నెక్స్ట్ సాంగ్ ఏంటి?
నెక్స్ట్ సాంగ్ మీరు బాగా అందరూ కనెక్ట్ అయ్యేది పీలింగ్స్, PEELINGS Song ఉంది కదా, ఇది కొంచెం బాగా కొంచెం మసాలా ఎక్కువ ఉంటుంది ఈ సాంగ్లో, నా వెర్షన్లో.
ఆ! ఆహా! ఓకే. హ్మ్. హ్మ్.
అందులో కూడా ఉంది, కొంచెం నా వెర్షన్కి వచ్చేసరికి కొంచెం ఎక్కువ అవుతుంది అన్నమాట.
హ్మ్. ఓకే. ఆ! ఆ!
ఆ సందేటి సూర్యుడు నువ్వేనురా, ఆ నింగి నేనేనురా, ఓ సల్లని ఎన్నెల సందమామ నీ అందాలు నావేనుమా, పారేటి ఎరువు నువ్వేనురా, ఆ నేల నేనేనురా, మేఘంలో దాగున్న నీరే నువ్వా, నన్ను తడిపే చినుకువుగా, ఆ పక్కనోసారి ఈ పక్కనోసారి లోపలొక్కసారి బయటొక్కసారి, గదిలోన ఓసారి మదిలోన ఓసారి తనివి తీరగా చెయ్యు నువ్వు స్వారీ, యాల పాలలేదు ఏసారి ఏసారి నీకు వేసి ఉంది రాదారి రాదారి, నాతో సిగ్గులేంది ఓ బ్రహ్మచారి, ఆడేద్దాం గేమింగ్సో ఆడేద్దాం గేమింగ్సో, ఆడి ఆడి అలిసిపోదాం చేసే రొమాన్సో, ఆడేద్దాం గేమింగ్సో ఆడేద్దాం గేమింగ్సో, ఆడి ఆడి అలిసిపోదాం చేస్తా రొమాన్సో, కాదన్నా ఓసారి అవునన్నా ఓసారి వద్దు పొమ్మన్నా ప్రతి ఒక్కసారి, కవ్విస్తూ ఓసారి నవ్విస్తూ ఓసారి, రావే మందలిస్తా నిన్నే నా ప్యారీ. పంచె కట్టేయుడు సింగారి సింగారి నీతో సిద్ధమంది సవారి సవారి, నాకే సొంత మంది నీ సొగసు ఓ నారి. ఆడేద్దాం గేమింగ్స్ ఆడేద్దాం గేమింగ్స్, ఆడి ఆడి అలిసిపోదాం చేస్తారు రొమాన్స్. ఆడేద్దాం గేమింగ్స్ ఆడేద్దాం గేమింగ్స్, ఆడి ఆడి అలిసిపోదాం చేసే రొమాన్స్.
అమేజింగ్ అండి.
కొంచెం మరి మరి మసాలా ఉంది.
బట్ యా రిక్వైర్మెంట్ని బట్టి. నెక్స్ట్ సాంగ్.
నిజంగా చెప్పాలంటే ఒక ఐటమ్ సాంగ్లో కూడా మెసేజ్ ఇచ్చేశారు దేవి గారును చంద్రబోస్ గారు మొత్తం టీం మొత్తం కలిపి.
అవును,
సో
ఈవెన్ ఊ అంటావు ఊ అంటాలో కూడా మెసేజే కదా మనకి. యా ఓకే, ఈ సాంగ్.
నిజంగా అరే ఇలాంటి అమ్మాయిలు నిజంగా ఎలా ఉంటారో చెప్తా, కాస్త సౌండ్ పెంచి పోరా సరక్ అని. పెంచర పెంచర పెంచు వగలాడొచ్చింది పెంచు, సర్ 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 సరక్ సర్ర సర్ర సర్ సరక్, పెంచర పెంచర పెంచు వయ్యారొచ్చింది పెంచు, చక్కగా నువ్వు మచ్చిక చేసుకో సూపులతోనే ఆగం చేస్తే గోలే పెడతారోయ్ గొలగొల గోలే పెడతారోయ్, పర్లే సగం తాకుతూ మెల్లగా నువ్వు తాకిన చోటే తాకుతా ఉంటే గోలే పెడతారోయ్ గొలగొల గోలే పెడతారోయ్, చిన్నగా గిల్లే ఏమనదు సన్నగా నవ్వే కాదనదు, గుంపుగానే దూసుకుపోదాం తగ్గేదే లేదు, కానీ సెల్ఫీలన్నీ తీసుకుపోయి పోస్టర్లే వేయించామో గోలే పెడతారోయ్ మామ గోలే పెడతారోయ్ గొలగొల గోలే పెడతారోయ్, సర్ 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 సరక్ సర్ర సర్ర సర్ సరక్.
అమ్మో
ఇలా ఇంకో చరణం కూడా ఉంది.
వద్దులేండి బాబాయ్.
యాక్చువల్గా సరక్ అనే పదం అందులో లంబాడీ వాళ్ళు యూజ్ చేసే పదం.
సరుకు అంటే
సరక్ అంటే జరుగు అని అని నేను తెలుసుకున్న పదం అనమాట.
పెరుగు పెంచు పెంచు అని రాశారు. పెంచు అంటే ఏం పెంచమని దాని కన్క్లూజన్?
పెంచర పెంచర సౌండ్ ఇలాంటి అరే ఇలాంటి అమ్మాయిలు నిజంగా ఎలా ఉంటారో చెప్తా, కాస్త సౌండ్ పెంచి పోరా సరక్ అని
సౌండ్ అది రాలేదే. ఆహా, okay okay okay, nice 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 nice, great.
స్టార్టింగే ఇచ్చాను. అందరికీ నమస్కారం, నేను Lyricist Sai Krishna. సో నా ప్రయత్నం అంతా తెలుగు సినిమాలో పాట ఎలానైనా రాయాలని. ఈ ప్రయత్నానికి చూసిన వ్యూవర్స్ అందరూ నాకు సపోర్ట్ చేయాలి. ఈ పాటని పెద్దవాళ్ళు ఎవరైనా చాలామంది చూడొచ్చు, ఈ పాటలు చూసి నాకు మీదైన సహాయం నాకు అందిస్తారని కోరుతున్నాను.
బాగా రాసుకున్నారు, మీదైన శైలిలో మీ వర్షన్లో రాసుకున్నారు. I hope జనాలు దీన్ని కూడా ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను.
Thank you
Thank you so much అండి.
thank you madam.